ఈరోజు ఆదోని గారిని కలడం జరిగింది భారతీయ జనతా పార్టీ సెంట్రల్ కమిటీ ఆదోనిలో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యలు అలాగే ఆటోలలో అత్యధిక సంఖ్యలు ప్రయాణం చేస్తున్నారు మరి ఆటో డ్రైవర్లకు లైసెన్స్ లేకున్నట్టుగా నడుపుతున్నారు మరి నగరంలో సమయభావం లేకున్నట్టుగా హెవీ వెహికల్స్ ఆలయంలోకి రావడము ఇటువంటి విషయాలన్నీ కూడా ఆర్టివ్గా మేడం గారితో చర్చించాం వారు కూడా సానుకూలంగా స్పందించారు సార్ మేము ఎన్నోసార్లు అవేర్నెస్ చేస్తాము వాళ్ళకు అర్థం కావట్లేదు ప్రాణం విలువ తెలియట్లేదు ప్రాణం పోయిన తర్వాత బాధపడుతున్నారు అనేటువంటి విషయాలు చర్చ జరిగింది ఇందాక మేడం గారితో అయితే భారతీయ జనతా పార్టీ తరఫున ఏ ఒక ప్రాణం కూడా పోకూడదని చెప్పేటువంటిది మా యొక్క కమిటీ యొక్క నిర్ణయం ఈ మధ్యకాలంలో మన కృష్ణన్ దేవాలయం దగ్గర ఆదిత్య అనేటువంటి సైన్ఫ్ల సైకుల అబ్బాయి రోడ్డు ప్రా రోడ్డు వెలుపు లేకపోవడం వలన తండ్రితో వెళ్తూ ప్రాణాలు పోగొట్టుకున్నారు మంచి ఉజ్వల భవిష్యత్తు అనేటువంటి ఒక విద్యార్థి ప్రాణాలు పోవడం వలన చాలా బాధ కలిగింది అలాగే ఏ కుటుంబానికి నష్టం జరగకూడదని చెప్పని మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజలను అవేర్నెస్ చేస్తూ మొత్తం లైసెన్స్ ఉన్నటువంటి డ్రైవర్లుగా నగరంలో తిరగాలని చెప్పని లైసెన్స్ లేని వ్యక్తులు దయచేసి లైసెన్స్ తీసుకోవాలని చెప్పని ఎందుకంటే లైసెన్స్ లేకపోతే కేంద్ర ప్రభుత్వం తెలిసినటువంటి చట్టం ప్రకారము ఆ యొక్క డ్రైవరు సుమారు ఇరవై లక్షల పైన ఆ కుటుంబాన్ని నష్టప్రదానం చెల్లించాలని చెప్పని చట్టం చేసింది సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం మరి ఇటువంటి విషయాలన్నీ కూడా అవగాహన ఏర్పాటు చేయాలని చెప్పని ఆర్టీఓ గారు మేడం గారికి మేము తెలియడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందించారు మరి మైనర్లకు కూడా బంధులు ఇవ్వకూడదని చెప్పని తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో జాగ్రత్త పడాలని చెప్పని వారికి కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వమని చెప్పని మేడం గారికి తెలియజెప్పడం జరిగింది అలాగే రోడ్ల విస్తృత విషయంలో కూడా మాట్లాడాము మేడం గారు ఆ విస్తృత విషయంలో ఒక కమిషనర్ గారు కానీ మళ్ళీ ట్రాఫిక్ సంబంధించిన విషయాలు వాళ్ళతో చర్చించడం అని చెప్పి చెప్తారు మరి వారి అందరి సమక్షంలో ఒకసారి ప్రజలందరి సమక్షంలో ఒకసారి అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాం వారు కూడా త్వరలో పెడతామని చెప్పని స్పందించారు ఈ విధంగా చర్చించడం చాలా సంతోషం మరి మా యొక్క ఆధ్వర్యంలో ప్రజలకు సేఫ్టీగా ఉండడము ప్రజలకు ప్రాణాలను కాపాడుకోవడం బాధ్యత ఎంతనే ఉందని చెప్పని తెలియజేసుకుంటూ మేడం గారికి అర్జీ చేయడం జరిగింది నా పేరు లోకేష్ కుమార్ సీనియర్ న్యాయవాది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మతాకి ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీఓ మేడం గారిని కలవడం జరిగింది విషయం ఏంటంటే ఆదోనిలో ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది ఆటో వాళ్ళు కూలీ పనులను చేసుకునే వాళ్ళని అధిక సంఖ్యలో ఓవర్ స్పీడ్ కానీ ఓవర్ లోడ్తో కానీ వేసుకోవడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది వీటిపైన చర్య తీసుకొని అలాగే లైసెన్స్ లేని వాళ్ళకి కూడా లైసెన్స్లను ఇప్పించి తర్వాత స్కూల్ బస్సులను ఫిట్నెస్ కూడా చెక్ చేయించి ఆ స్కూల్ బస్సుల పైన కూడా చర్య తీసుకోవాలని కోరడం జరిగింది ఈ విషయం పైన మేడం గారు కూడా అవేర్నెస్ క్యాంప్ ఏర్పాటు చేయించి వాళ్ళకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తామని మాకు చెప్పారు త్వరలోనే డేట్ కూడా ఫిక్స్ చేసి అందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వారి వయసు పరిమితి చెక్ చేయించి డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తామని చెప్పారు తర్వాత ఈ ట్రాక్టర్లు అయితేనేమి ఈ ప్రైవేట్ బస్సులో కూడా ఈ లగేజీ ఓవర్ కింద లోడ్ చేయించుకోవడం వల్ల ప్రమాదాలు జరిగే ఉందని తెలియజేశాము ఈ విషయం పైన కూడా వాళ్ళు చర్య తీసుకుంటామని మాకు తెలియజేశారు ఈ విషయాన్ని మేము కమిషనర్ గారికి తీసుకెళ్ళడం జరిగింది నాగార్జున ఆదోని పట్టణ సెంట్రల్ కమిటీ అధ్యక్షుడు నమస్కారం అండి కొద్ది ఎనకల్లా బీజేపీ జనతా పార్టీ భారత జనతా పార్టీ గురించి ఆయన సెక్రటరీ గారు వీరేష్ గారు అని శివరామ్ గారు ప్రెసిడెంట్ గారు అండి ఈ మధ్యన ఉన్న ఆయన మన టౌన్ సెంట్రల్ సెక్రటరీ జనరల్ సెక్రటరీ గారు ఇతను వైస్ ప్రెసిడెంట్ గారు మన బసప్ప గారు ఇది మా అండి ప్లస్ స్టేట్ లీడర్ ఈయన ఈయన మా సెంట్రల్ ప్రెసిడెంట్ అండి నాగార్జున గారు నా పేరు నాగరాజ్ అండి నేను వైస్ ప్రెసిడెంట్ని జనరల్ ఓబీసీ ఈయన ఓబీసీ జనరల్ సెక్రటరీ ప్రెసిడెంట్ గారు అండి ఇంతమంది వస్తూ ఈ రోజున ముఖ్యంగా మన ట్రాన్స్పోర్ట్ మేడం గారిని కలవడం అయింది ఎందుకంటే మన ఆదంలో హెబీ ట్రాఫిక్ వితౌట్ లైసెన్స్ తో డ్రైవింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ముఖ్యంగా మన ఆదోని పట్టణం ప్రజలకు తెలియజేయడం కనుక ఈ యొక్క ఎయిటీన్ ఇయర్స్ లోపు బిలో పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలు బైక్ వేసుకొని తిరుగుతున్నారు అది ముఖ్యంగా మన తల్లిదండ్రులు నిర్ధారించి అటువంటి వాళ్ళకి వెహికల్ ఇవ్వకూడదని కోరుచున్నాం ఎందుకంటే వాళ్ళ కుర్ర వయసు తెలియదు వాళ్ళకి ఎలా డ్రైవ్ చేయాలో ఏంటో ఏదో వాళ్ళు హుషారుగా ఇస్తారు మా అబ్బాయి ఆనందపడ్డలే డ్రైవింగ్ చేస్తారు మనం ఆనందపడ్డాం కన్నా అక్కడ ఏం జరుగుతుందో కాస్త ఆలోచించండి అటువంటి వాళ్ళకి దయచేసి మీరు చిన్న పిల్లలకి మాత్రం బైక్ ఇవ్వకూడదని ఒక ఒకవేళ అలాగ ఇచ్చే ఏదైనా జరిగితే వాళ్ళ తల్లిదండ్రులదే బాధ్యత ఇది ముఖ్యంగా మీరు గమనించాలి అలాగే మన ఓల్డ్ బ్రిడ్జ్ కాదా ఇప్పుడు మనకు వాల్మీకి నగర్ అండ్ హనుమాన్ నగర్ తర్వాత ఈ ప్రాంతాలకు అన్నిటి వెళ్ళటానికి ట్వంటీ ఇరవై వేల జనాభా ఉన్నారు ప్రతిరోజు నిత్యం నడిచి ఆ రద్దీ ఆ రద్దీ యొక్క నోటీస్ మనం మన కమిషనర్ గారికి చూపించాం మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మేడం గారు స్పందిస్తూ దాని యొక్క వివరాలు తెలియపరుస్తూ ఒకసారి సబ్ కలెక్టర్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అండ్ ఆర్ అండ్ బి ఈ మూడు బిల్ ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఇన్క్లూడింగ్ బై ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ వీళ్ళు నలుగురు కలిసి ఒక డేట్ ఫిక్స్ ఇవ్వమని చెప్పాము ఆ డేట్ లో ఫిక్స్ చేస్తే వస్తే దాంట్లో కొంతమంది ఆక్యుపై చేస్తున్నారు ఆ బ్రిడ్జి కింద స్థలాలు ఆ స్థలాన్ని ఈనంత వరకు రిమూవ్ చేస్తూ దాని యొక్క రోడ్ కల్పించాలని మేము యొక్క స్పెషల్గా అడ్మినిస్ట్రేషన్ దీన్ని అందు దీన్ని కన్సల్ట్ చేస్తానని నేను మన యొక్క ఆధునిక ప్రజల క్షేమం కోసం అన్ని కోరికలు కోరుతున్నాం మేము అందరూ సహకరిస్తారని చెప్పి మేము కోరుతున్నాం అండి ఇలాగ నాగరాజ్ నా పేరు